ఇవాళ రోజు అంటే ఇది మూడు రోజుల ముందే వచ్చింది మనకు అందరూ అనుకుంటారు ఇవ్వాలి అనుకుంటారు నాకు నోటిఫికేషన్ ముందు రెండు రోజుల ముందే వచ్చింది అది ఎక్కడ రోజులు కూడా ఏమనుకుంటారు ఇవాళ రోజు అది అనుకుంటున్నాం ఏది కానీ ప్రభుత్వం తరఫున ఏది లోకిపాటు లేకుండా అనుకున్న టైంకు అనుకున్న రీతిలోనే అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఏది కానీ రేవంత్ రెడ్డి గారు రెడ్డి గారు మన ఎమ్మెల్యే గారు ఎస్పీ గారు చేయటం జరుగుతుంది దానికి అందరం కూడా మనం మన బలం శాంక్షన్ తీర్చుకునే కాదు సంతోషాలు పంచుకుంటాం అందరం వచ్చేటి వస్తే సంవత్సరాల ఎలక్షన్లు అందరూ కలిసి కట్టుకుండి ఏ గ్రూపులు లేకుండా ఏ తగాదు లేకుండా అన్ని రిజర్వేషన్లన్నీ మీరు చూసుకున్నారు దయచేసి ఉద్దం కాకపోతే ఇంకో వారం రోజులు అయితే ఎనిమిదో తర్వాత స్టార్ట్ అవుతుంది దాని ప్రకారంగా మనం అందరం కూర్చుంటాం కడుపులా ఏం లేకుండా కంపెనీ చేసుకొని పద్ధతి ప్రకారం కూడా మా పెద్దల సహకారంతో ముందుకు పోతామని చెప్పుకుంటూ అదేవిధంగా మన పెద్దలు ప్రతిసారి వాళ్ళని నడిచే పెట్టుకొని మంచి కార్యక్రమాలు ఎవరు పోలీస్ సిఐ స్థాయి అధికారి కార్యాలయానికి ఏర్పాటు చేసినందుకు కృతజ్ఞతగా కేసుంద్రం మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సంబరాలు చేసుకోవడం జరుగుతూ ఉంది ఎందుకంటే ఏ సముద్రాన్ని గత పాలకులు మున్సిపాలిటీగా చేస్తారని చేయకపోవడం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మున్సిపాలిటీగా మరి పెద్దల సహకారంతో ఏర్పాటు చేసిన తర్వాత అభివృద్ధికి కూడా మూడు వందల నుంచి నాలుగు వందల కోట్ల రూపాయలను మరి మంజూరు చేసి మనం ఇక్కడ ఉన్నటువంటి చూస్తా ఉన్నాం కూడా మొదలైంది దానితో ఇక్కడ ఎన్ని అవసరాలు ఉన్నాయో

అందరం కూడా వారిగా నిలబడాలని ఏర్పడడం అనేది ప్రాంత ప్రజలకు చాలా చూసాం ఎందుకంటే చట్టపరమైనటువంటి ఏ అంశం ఉన్నా కూడా మనం నోపాదంగా పోయి సీఏ గారిని కలిసి పనిచేసుకోవాల్సిన పరిస్థితి ఉంది ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా మన మన మండలంలో పట్టిన మన మండల జిల్లాలో పట్టిన ఇలా సిఏ ఆఫీస్ అలా ఏర్పడడం వల్ల కొంత పబ్లిక్ దూరభారం తగ్గి సత్వరంగా అంటే ఎమ్మటెమ్మటే కేసులో పరిష్కారం కూడా జరుగుతుందని చెప్పి భావిస్తూ ఉన్నాం ఇటువంటి అవకాశాన్ని కల్పించిన గౌరవశ్రీ ఎమ్మెల్యే నాయక్ గారికి పెద్దలు కూజులు ఈ ప్రాంత వాసులు మన సీఎం నరేందర్ రెడ్డి గారికి సహకరించినటువంటి ఎంపీ బాల నాయక్ గారికి సీఎం రేవంత్ రెడ్డి గారికి మండల కాంగ్రెస్ పార్టీ